నెల్లూరు జిల్లా రాపూరులోని శ్రీ సివికే ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఇంటర్ పరీక్షలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. మొదటి రోజు 216 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. రాపూరు మండల పరిధిలోని 3 కళాశాలల విద్యార్థులు పరీక్షలకు హాజరు అవుతున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఎస్ఐ మాల్యాద్రి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు మధ్య పరీక్షల నిర్వహణ జరుగుతుంది. నెల్లూరు జిల్లా రాపూరులోని శ్రీ సివికే ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఇంటర్ పరీక్షలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. మొదటి రోజు 216 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. రాపూరు మండల పరిధిలోని 3 కళాశాలల విద్యార్థులు పరీక్షలకు హాజరు అవుతున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఎస్ఐ మాల్యాద్రి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు మధ్య పరీక్షల నిర్వహణ జరుగుతుంది.